హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి. అండ్ సోమవారం వచ్చింది అంటే మన ఫస్ట్ వీడియో అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మీకోసం రెడీగా ఉంటుంది. అది కూడా ఏదో ఒక ఆఫర్స్ తీసుకొచ్చేస్తాను కదా. సో ఈ రోజు కూడా చాలా అయిందండి ఈ కలెక్షన్ షేర్ చేయక. వన్ సెవెంటీ నైన్ రూపీస్లో డ్రెస్ టాప్స్ ఆల్మోస్ట్ మనకి M, L, X L full collection. Double ఎక్స్ఎల్లో కొన్ని ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే సెట్ వైజ్ బల్క్గా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అండ్ అన్నీ కూడా మనకి రియాన్ మెటీరియల్, సైడ్ కట్సా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయా, కలర్ చార్ట్ ఏంటి, ఇంకా వాటిలో ఏమేం కలర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా వీడియోలో చాలా క్లారిటీగా మీకైతే డీటెయిల్స్ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. Triple eight double five three double seven nine seven అండి. సో నేనైతే కొన్ని, ఇది ఫోన్ నెంబర్ ఫీడ్ చేసుకోండి. నేనైతే కొన్ని డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ వన్ సెవెంటీ నైన్లో వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అనమాట. అన్నీ కూడా మీకు పిక్స్ అనేది ముందుగా షేర్ చేసేసాను. అండ్ వాటిల్లో మీరు అన్ని డిజైన్స్ కూడా మీరు చూసుకోవడానికి, ఏమేం కలర్స్ వచ్చినాయో అనేది మీరు చెక్ చేసుకోవడానికి కూడా ఈ పిక్స్ కూడా యూజ్ అవుతాయి. సో ఇంకెందుకండి ఆలస్యం, కలెక్షన్ అయితే వాచ్ చేసేయండి. చాలామంది యూత్, టీన్ గర్ల్స్ అందరూ హౌస్లోనే ఉంటున్నారు కదా హాలిడేస్ కాబట్టి. సో చాలామందికి ఇవైతే బాగా యూజ్ అయిపోతాయి. జస్ట్ ఒక palazzo or and night pant ఏం వేసినా కూడా టాప్స్ అన్నీ బాగా యూస్ఫుల్గా ఉంటాయండి. సో లేట్ చేయకుండా ఫుల్ ప్లేటెడ్గా వీడియో అయితే వాచ్ చేసేద్దాం. లైక్ బటన్ కూడా యాడ్ చేసేయండి, కమెంట్ కూడా రాసేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా మంది అడుగుతున్నారు అన్న రెగ్యులర్ వేర్ టాప్స్ కావాలని చెప్పి, వాళ్ళ కోసం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ అనేది కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. M size, L size, X L వాళ్ళకి ఎవరికైనా సూట్ అవుతాయి డ్రెస్సెస్ మీకు. రెగ్యులర్ యూస్ కండి మీకు ఈ సమ్మర్కి జీన్స్ మీదకి వాటి మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. రెగ్యులర్ యూస్కి చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite best buy shop number forty ఫైవ్లో ఉంటుంది. ఇందులో కలర్స్ చూడండి, మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మీకు సూపర్గా ఉంటుంది కలర్స్ మ్యాచింగ్, మీకు అంతా డార్క్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ మీకు. వైట్ లెగ్గిన్ కానీ నావీ బ్లూ లెగ్గిన్ కానీ అలా ఏదైనా వేసుకోవచ్చు మీకు. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. బ్లాక్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. ఇది ఒక డిజైన్ వస్తుంది మీకు. మొత్తం ఎనిమిది రకాల డిజైన్లు అంటే ఆరు ఏడు రకాల డిజైన్లు వస్తాయి మీకు. ఇది చూడండి, ఇదొక కలర్ డిజైన్ వస్తుంది మీకు, ఇదొక కలర్ డిజైన్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్స్ అండి. సూపర్గా ఉంటే డిజైన్స్. కలర్స్ వచ్చేసి మనకి మొత్తం సిక్స్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది మీకు. డిఫరెంట్ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఏమి ఉండదు. ఇట్లా సిక్స్ కలర్స్ మ్యాచింగ్లో వస్తుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అండి, ఎవరికైనా సరిపోతుంది మీకు. రెగ్యులర్ యూజ్కి మీకు ఎక్సలెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ మీకు. కేవలం కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. M size, L size, X L size prefer చేసుకోండి. సూపర్గా క్లాత్ ఉంటుంది. సమ్మర్కి జీన్స్ మీద కానీ ఇంట్లో రెగ్యులర్ యూస్కి, మనకి రేపు నుంచి కాలేజెస్ స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, వాటికి కూడా మీకు రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయండి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇంతకు ముందు మీకు ఆన్లైన్ లో ఫుల్ హల్చల్ చేసిన డిజైన్ అండి. చాలా రోజుల తర్వాత వచ్చింది డిజైన్ మనకి. M size, L size, X L వాళ్ళకి మాత్రం సూపర్ గా ఉంది డిజైన్ వచ్చేసి మీకు. స్ట్రైట్ కట్ వస్తుంది, దీంట్లో అంబ్రెల్లా కూడా వస్తుంది. అంబ్రెల్లాలో చూపిస్తాను మీకు ఇది మోడల్. ఇది చాలా చాలా హెవీ మోడల్ వస్తుంది. ఆరెంజ్ కలర్, బ్లాక్, మీకు పింక్ కలర్, గోల్డ్ కలర్ లేక ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఫుల్ స్టాక్ వచ్చింది ఈ సారీ మాత్రం మనకి. M to double X L size. మీకు హోల్సేల్ కావాలన్నా, బండిల్ టు బండిల్ కావాలన్నా కానీ ప్రైస్ తగ్గుతుందండి. మీకు చాలా మంచి ప్రైస్లో వస్తుంది. మంచి బ్రాండెడ్లో ఉంటాయి క్లాతెస్ మీకు రెగ్యులర్ యూస్కి. మీకు రిటైల్ ప్రైస్ వచ్చేసి కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి, ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ దాకా. ఇది వచ్చేసి మనకి సాగర్ బ్రాండ్ నుంచి అండి. ప్యూర్ పోచంపల్లి డిజైన్ అన్ని మీకు పోచంపల్లి డిజైన్లు వస్తాయి. మీకు నాలుగైదు కలర్స్, నాలుగైదు డిజైన్స్ వస్తాయండి. మీకు ఒకసారి డిజైన్స్ మీకు క్యాట్లాగ్ మీద ఉన్నాయి చూడండి. సూపర్గా వస్తాయి మీకు క్యాట్లాగ్ మీద డిజైన్స్. ఎక్సలెంట్గా ఉంటుంది క్లాత్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ. మీకు ఐదారు డిజైన్స్ వస్తాయి. మీకు ఐదారు డిజైన్ క్యాట్లాగ్లో చూపిస్తాను చూడండి. ఎక్సలెంట్గా ఉంటాయి డిజైన్స్ మీకు. ఇది M size, L size, X L size ఎవరికైనా సరిపోతుంది. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయల్లో మీకు ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. డిజైన్స్ చూసారు కదా, క్లాత్ కూడా మంచి ఫినిషింగ్ క్లాత్లో వస్తుంది. కాటన్ ఫినిషింగ్ క్లాత్లో వస్తుంది మీకు. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎక్సెల్ సైజ్లోనే ఇంకొక అంబ్రెలా టాప్ అండి. అసలు కలర్స్ మ్యాచింగ్ అయితే ఈసారి సూపర్ సూపర్ సూపర్గా వచ్చింది మీకు. చూడండి, మీకు రెగ్యులర్ యూస్కి మీకు హోల్సేల్ కావాలన్నా తీసుకోండి. బండిల్ టు బండిల్స్ మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు ఇది. లేదన్నా మాకు రిటైల్ కావాలంటే మాత్రం మూడు నాలుగు టాపులు తీసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది మీకు. ఎక్సెల్ సైజులో మీకు కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి, ఎంత హాయ్, ఎంత సూపర్గా ఉంది colours matching. Light to dark, light to dark combination మీకు ఎక్సలెంట్గా ఉన్నాయి కాంబినేషన్స్ అండి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి అంబ్రెలా టాప్ అండి. ఇందులో మీకు స్ట్రైట్ కట్ చూపించాను ఆల్రెడీ. ఇప్పుడు బాగా మళ్ళీ కొత్తగా వస్తున్న హల్చల్ డిజైన్ ఇది మీకు. ఫస్ట్ లాస్ట్ టైంలో వచ్చింది, తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చింది రిపీట్. చాలా బాగా సేలింగ్ ఉన్న డిజైన్ అండి మీకు ఇది. ఇందులో కూడా మీకు క్యాట్లాగ్ వస్తుంది, కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఒకసారి క్యాట్లాగ్ చూడండి, కలర్స్ కూడా చూపిస్తాను మీకు. సూపర్గా ఉంటుంది క్యాట్లాగ్ వచ్చేసి. ఇప్పుడు మీకు కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి. రెడ్ కలర్ ఒకటి వస్తుంది మీకు, బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు, బ్లాక్ కలర్ అండి. ఇలా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది మీకు. బ్లాక్, రెడ్, పింక్, మెరూన్ ఇట్లా మీకు సూపర్ కలర్స్ వస్తుంది. క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎల్లు ఎక్సెల్ సైజ్లోనే ఇంకొక సూపర్ బాందిని డిజైన్ అండి మీకు. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. గ్రీన్ కలర్ కానీ, మీకు లైట్ కనకాంబరం కలర్ కానీ మీకు చూడండి. ఇప్పుడు డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అసలు సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్తో మీకు అద్రిపోయే కలర్ మ్యాచింగ్ అండి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. క్వాలిటీ బాగుంది మీకు. కాటన్ వస్తుంది మీకు. సమ్మర్కి, రెగ్యులర్ యూస్కి, స్కూల్స్కి, కాలేజీకి, హౌస్ వైఫ్స్ ఎవరైనా వాడచ్చండి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయల్లో మీకు చాలా different colours, different colours matching ఉన్నాయి మీకు. ఇప్పుడు చూపించినవి మీకు ఎల్లో ఎక్సెల్ సైజెస్.
ఈ వీడియోలో మనకి లాస్ట్ డిజైన్ అండి, ప్లస్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు ఒకటే సెట్ వచ్చింది. చాలా చాలా హెవీ ఉంది డిజైన్ మీకు. ఇది వచ్చేసి కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మీకు డబుల్ ఎక్స్ఎల్ లో త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. చూసుకోండి, కలర్ మ్యాచింగ్ చాలా హెవీ లూజ్ తో వస్తుంది మీకు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. కలర్ కాంబినేషన్ ఉంది, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. కేవలం నూట డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్.